ప్రపంచాన్ని నడిపిస్తున్న అతిపెద్ద సంస్థే బ్లాక్ రాక్. ప్రపంచంలో అందరూ దీని బానిసలే. ఫర్ ఎగ్జాంపుల్, ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన కంపెనీలుగా మనం గుర్తిస్తాం కదా, అమెజాను, యాపిల్, మైక్రోసాఫ్ట్ ఇలాంటివి, టెస్లా ఇలాంటివన్నిటిలోని ఈ కంపెనీ యొక్క షేర్స్ ఉన్నాయి. ఈ కంపెనీలు చెప్పినట్టే అమెజాన్ కానీ, యాపిల్ కానీ, ప్రపంచ ఫార్మా కంపెనీలు కానీ నడుస్తుంటాయి అన్నమాట. ప్రపంచంలో అతి శక్తివంతమైన కంపెనీ ఇదనమాట. దీని దీని ఇది అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ అనమాట. ఇది అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ అంటే బ్లాక్ రాక్ అనేది అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ. ఈ బ్లాక్ రాక్ యొక్క పదకొండు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లు బ్లాక్ రాక్ తన నిర్వహిస్తుందన్నమాట. ముప్పై దేశాల్లో డెబ్బై ఆరు కార్య కార్యాలయాల్లోని ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ముప్పై వేల కంపెనీల్లోని దీని యొక్క ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. ముప్పై వేల కంపెనీల పోర్ట్ఫోలియోలు ఉన్నాయన్నమాట. దాదాపుగా ఇరవై ఒక పా ఇరవై ఒకటి పాయింట్ ఆరు ట్రిలియన్లు ఎసెట్స్ని ఇది మేనేజ్ చేస్తుంది. For example, Vanguard, the State Street Corporation, the T Rowe Price వంటి కంపెనీలు కూడా దీని నాయకత్వంలోనే పనిచేస్తాయి. ఈ విధంగా బ్లాక్ రాక్ అన్నది ప్రపంచంలో అతి శక్తివంతమైన కంపెనీ అనమాట. ఇప్పుడు దీని గురించి చూసుకుందాం. మన భారతదేశ జీడిపి మూడు పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్లు, అంటే మన నూట నలభై కోట్ల మంది సంవత్సరంలో సంపాదించిన మొత్తం మూడు పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్లే. కానీ బ్లాక్ రాక్ యొక్క అసెట్స్ పదకొండు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లు, అంటే భారతదేశానికి నాలుగింతలు అనమాట. ఇంచుమించుగా నాలుగింతలు సంపాదిస్తుంది బ్లాక్ రాక్. ఇది ప్రప అమెరికాని, అమెరికాలో ఉన్న కంపెనీలని అలాగే ప్రపంచాన్ని శాసిస్తుంది. ఏ ప్రపంచ దేశం ఏ దేశానికైనా సమస్య వచ్చినా ఈ కంపెనీ ఆదుకుంటుంది. ఇండైరెక్ట్గా రెండు వేల ఎనిమిదిలో ప్ర అమెరికా ఆర్థిక మాంద్యంలో కూలిపోయినప్పుడు కానీ, కరోనా పరిస్థితులు వచ్చినప్పుడు కానీ అమెరికాను రక్షించింది ఈ కంపెనీయే. దీని గురించి ఒకసారి చూద్దాం. ఈ బ్లాక్ రాక్ అనేది ఐదు సేవల ద్వారా తన ఆదాయాన్ని సంపాదిస్తుంటుంది. అవి ఏంటంటే ఇన్వెంటరీ అంటే పెట్టుబడి సలహా మరియు పరిపాలన రుసుములు ఒకటి, టెక్నాలజీ సర్వీసులు ఒకటి, డిస్ట్రిబ్యూషన్ ఫీజుల ద్వారా, ఇన్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీ పెర్ఫార్మెన్స్ ఫీజుల ద్వారా, అడ్వైజరీ మరియు అదనపు రెవెన్యూ ద్వారా ఆదాయం వస్తుంటుంది అన్నమాట. తర్వాత చూద్దాం. ప్రస్తుతం దీని యొక్క నాయకత్వం చరిత్ర గురించి చూస్తుంటే బ్లాక్ రాక్ అన్నది లారీ పి లారెన్స్ డి ఫింక్ అన్న ఆయన స్థాపించారన్నమాట పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో. ఏడుగురు భాగస్వాములతోటి ఇతను స్థాపించాడు. కానీ ఇతనే ప్రపంచంలో అతి పవర్ఫుల్ వ్యక్తి ప్రస్తుత ప్రపంచంలోని. కానీ ఇతను ఎవరికీ కనపడ్డు.
అంటే కనపడ్డంటే పెద్దగా మీడియా రంగంలో కనిపించడు. కానీ ప్రపంచ మీడియా రంగంలో నైంటీ పర్సెంట్ వాటా, ప్రపంచంలో నైంటీ పర్సెంట్ మీడియా రంగంలోని ఈ కంపెనీ యొక్క వాటాలు ఉన్నాయి. కానీ ఈ పబ్లిక్గా ఏ బ్లాక్ రాక్ గురించి ప్రచారం చేయవు. ఎందుకంటే బ్లాక్ రాక్ అలాంటి కోరుకోదు, సైలెంట్గా తన పని తను నిర్వహిస్తుంటుంది. పంతొమ్మిది ఎనభై ఎనిమిదిలో లారీ ఈ పింక్ అన్న ఏడుగురు భాగస్వాములతో బ్లాక్ రాక్ స్థాపించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోని పద్నాలుగు డాలర్లుగా పబ్లిక్ ఒక షేరుగా వచ్చి పబ్లిక్లో నమోదైంది. ఆ సంవత్సరంలో నిర్వహణ ఆస్తులు మొత్తం విలువ నూట ఇరవై ఐదు బిలియన్ డాలర్లే. కానీ ప్రస్తుతం చూస్తే పదకొండు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లు, అంటే దాదాపుగా వెయ్యి లక్షల కోట్ల రూపాయలు భారతదేశం డబ్బులతో పోల్చుకుంటే. అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని ఏర్పడి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పబ్లిక్గా మారిన పంతొమ్మిది వందల తొంభై రెండులో దానికి మొత్తం దానిలో ఉన్న అసెట్స్ పదిహేడు బిలియన్లే, పదిహేడు బిలియన్లే. కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు యాభై మూడు బిలియన్లకు వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని మన లారీ ఫింక్ గారు ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకోవడం వల్ల టాలెంట్ ఉద్యోగులను మంచి జీతాలు ప్యాకేజీలు ఇచ్చి వారిని తన సంస్థలో చేర్చుకున్నారన్నమాట. దాని ద్వారా పది సంవత్సరాల్లోనే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు ఇరవై సంవత్సరాల్లోనే నాలుగు ట్రిలియన్లు చేరింది. ఆ తర్వాత ప్రస్తుతం పది పాయింట్ పదకొండు పాయింట్ ఐదు ట్రిలియన్ చేరింది. మనం ప్రతిరోజు పడుకుని పడుకుని లేచి పడుకుని లేచి నుంచి మళ్ళీ పడుకునే వరకు మనం చేసే ఏ వస్తువు, ఏ మనం కొనుక్కునే ఏ వస్తువు అయినా, ఏ సేవ అయినా, ఏ ఎలాంటి పని అయినా చెందిన కంపెనీలైనా ఈ కంపెనీ యొక్క కన్సర్న్లు నడిచేవి, ఈ బ్లాక్ రాక్ కంపెనీ నడిచేవి. ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, అమెజాన్ కానీ, టెస్లా కానీ, వీసా కానీ, మాస్టర్ కార్డ్ కానీ, కోకా కోలా కానీ, పెప్సీ కానీ, ఇలాంటివి మెడికల్ షాపులు, మెడికల్ ఫార్మా కంపెనీలు కానీ అన్నీ ఈ కంపెనీ యొక్క పెట్టుబడులతో నడుస్తుంటాయి. అమెరికాలో అన్ని పెద్ద కంపెనీలు, బ్యాంకుల్లోని భారత్లోని అతిపెద్ద యాభై రెండు కంపెనీలని ఈ బ్లాక్ రాక్ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. గవర్నమెంట్కి పెన్షన్ ఫండ్స్ కూడా ఈ కంపెనీ మేనేజ్ చేస్తుంటుంది. రెండు వేల ఎనిమిది ఆర్థిక సంక్షోభంలో కూడా అమెరికాని బయటపడేసింది ఇదే. కరోనా సమయంలో అమెరికాని బయట బయటపడేసింది కూడా ఇదే కంపెనీ. ప్రపంచ మీడియాలో నైంటీ పర్సెంట్ కంపెనీల్లోనే ఈ కంపెనీ షేర్స్ ఉన్నాయి. అలాగే బ్లాక్ రాక్ బ్లాక్ రాక్ ఎలాంటిదంటే ఫర్ ఎగ్జాంపుల్ యుద్ధాలు కూడా బ్లాక్ రాక్ బ్లాక్ మెయిలింగ్ వల్ల కూడా వస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఉక్రెయిన్ భూములపై బ్లాక్ రాక్ దృష్టి పడింది అనుకోండి. ఉక్రెయిన్ భూములు బయట వారు కొనరాదు, బయట వారు వ్యాపారాలు చేయరాదు. ఉక్రెయిన్ అలాంటి నిబంధనతో ఉండేదన్నమాట. అలాంటి రూల్ని బ్లాక్ రాక్ బ్రేక్ చేసి అజ్యూర్ సహాయంతో అరవై పర్సెంట్ భూముల్ని తీసుకోగలిగింది బ్లాక్ రాక్. అంటే అందుకని రష్యాకి కోపం వచ్చింది, దానివల్ల యుద్ధం మొదలైంది. దీని దగ్గర ఒక అల్లావుద్దీన్ అనే కంప్యూటర్ ఉందన్నమాట. ఈ కంప్యూటరు ఆరు వేల కంప్యూటర్ల నెట్వర్క్ అనమాట. ఇది ఇరవై నాలుగు గంటలు ఈ కం ఈ నెట్వర్క్ పనిచేస్తూనే ఉంటుంది. అలాగే ఇది ప్రపంచంలో జరిగే పొలిటికల్ అంటే sudden changes and governments government మారడాలు, ఏదైనా వరదలు, వెల్త్ వెదర్ కండిషన్స్ అంటే వరదలు కానీ తుఫాన్లు కానీ ఇలాంటివి రావడం, ఇలాంటివన్నీ గమనిస్తూ ప్రపంచంలో ఉన్న ఈ నెట్వర్క్లో ఉన్న కంపెనీలకి సలహాలు ఇస్తుంది అన్నమాట. ఏ షేర్ వాల్యూ ఎలా పెరగవచ్చు, ఎలా తగ్గవచ్చు, అలా అలాంటి ఇస్తూ ఆ కంపెనీల యొక్క ఇరవై నాలుగు గంటలు ఆ కంపెనీలు రక్షిస్తుంటారు అన్నమాట. ప్రపంచం డేటా మొత్తం దీని దగ్గర ఉంటుంది అన్నమాట. రాజకీయాల రాజకీయ గొడవలు, స్టాక్ మార్కెట్ మేనేజ్ చేయడాలు, ఇలాంటివన్నీ దీని అండర్లోనే జరుగుతుంది. ప్రపంచ డేటా మొత్తం దీని దగ్గర. అందుకనే ఈ కంపెనీని అమెరికా ఈ కంపెనీని ఎదగనొచ్చిందనమాట. ఈ కంపెనీ లేకపోతే అమెరికా ఇంచుమించుగా లేనట్టే. ఈ కంపెనీ కొనసాగంలో అమెరికా నడుస్తుంది. ఈ కంపెనీ ఏమో ఈ అల్లావుద్దీన్ అనే కంప్యూటర్ ఏమో ఆరు ఆరు వేల కంప్యూటర్స్తో నెట్వర్క్ అనమాట. సూపర్ కంప్యూటర్ లాగా ఉంటుంది ఇది. ఇది ముప్పై వేల కంపెనీలకు పోర్ట్ఫోలియోని ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తుంది. పెద్ద అందులో పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు మన ఇండియా కూడాను ఇలాంటిగా ఒక అల్లావుద్దీన్ లాంటి సూపర్ కంప్యూటర్ అంటే మన వెంకటేశ్వర స్వామి పేరు మీద సూపర్ కంప్యూటర్ ఏర్పాటు చేసుకోవాలి. అల్లావుద్దీన్ అదే సూపర్ కంప్యూటర్ ఏర్పాటు చేసుకోవడంతో పాటు Idf అనే అసెట్ మేనేజ్మెంట్ కంపెనీని మనం మనం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ అనే అసెట్ మేనేజ్మెంట్, దాని ద్వారా మన దేశంలో ఉన్న సమస్యలన్నీ మనం నిర్మూలించుకోవచ్చు. ఇప్పుడు అల్లావుద్దీన్ అనే ఈ సూపర్ కంప్యూటర్స్ ఏ టెక్నాలజీని ఫాలో అవుతుందంటే Linux, Java, Hadoop, Docker, Kubernetes, Zookeeper, Splunk, E L K stack, Swift, object storage, REST, Angular J S, Apache, Nginx లాంటి టెక్నాలజీని ఫాలో అవుతూ అల్లావుద్దీన్ కంపెనీ, అల్లావుద్దీన్ సూపర్ కంప్యూటర్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ప్రపంచాన్ని శాసిస్తున్న సూపర్ కంప్యూటర్ లాంటిది అన్నమాట. అలాగే మన భారతదేశానికి కూడా మనం తెలుగు మన తెలుగు రాష్ట్రాలు ప్రపంచంలో ధీటుగా, మన భారతదేశం ప్రపంచానికి ధీటుగా ఏర్పడాలంటే ఈ అల్లావుద్దీన్ లాంటి సూపర్ కంప్యూటర్ మనం కూడా ఏర్పాటు చేసుకోవాలి, ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. దాని ద్వారా మన దేశంలో అసెట్ సృష్టించుకోవాలి. అలాగే ప్రపంచంలో ప్రపంచానికి ఏ ఏ దేశాల వస్తువులు అవసరమో వాటిని ఉత్పత్తి చేసుకుంటూ వాటికి మంచి ధర వచ్చేటట్లు మనం స్టోరేజ్లో ఉంచి వాటిని మార్కెట్ చేసుకుంటూ మన రైతుల్ని ఆదుకుంటూ, అలాగే ప్రపంచానికి ఏ టెక్నాలజీ అవసరమో దానికి తగ్గట్టు మన విద్యార్థులకి విద్య అభ్యసించి ప్రపంచానికి పోటీ పడే విద్యార్థులుగా తయారు చేస్తూ మనం ముందుకు ప్రయాణించాలన్నమాట. ఈ విధంగా చేయడం ద్వారా మనం కొన్నాళ్ళలోనే టెన్ ఇయర్స్లోని దేశంలోని అప్పులేని భారతదేశం కింద ప్రపంచానికి విశ్వగురువుగా మన భారతదేశాన్ని తయారు చేయగలం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే
అలాగే మన తెలుగు రాష్ట్రాలను కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.